సాధారణంగా కాస్త వయసు మళ్ళుతున్నప్పటి నుంచి మనుషులకి తామింకా బతకాలని, ఆ బతకటము ముక్కుతూ మూలుగుతూ కాక జవసత్వాలతో మంచి తారుణ్యంతో దార్ఢ్యంతో బతికితే బాగుండునని, అట్లా కనుక బతకగలిగితే ఆ తారుణ్యంలో చెయ్యని పనులు కొన్ని స్మరించుకొని, అయ్యో ఆ వేళ ఈ పని చేస్తే బాగుండుననుకొని ఆ తారుణ్యం ఇప్పుడు వస్తే అవన్నీ చేద్దుం కదా అని చమత్కారమోహమైన సుకుమార రమణీయమైన లలిత మధురమైన పరమాద్భుతమైన ఒకానొక భరితంపు కోరిక తళుకు తళుకున అప్పుడప్పుడు హృదయాభ్రవీధిలో మెరుస్తూ ఉంటుంది. చాలామంది చెప్పకపోవచ్చును, ఒప్పుకొనకపోవచ్చును. ఇది మట్టుకు నిజం. నిజమే, ఎందుకు కాదనుకోవాలి? మెదులుతూ ఉంటుంది, కానీ మళ్ళీ నవ్వొస్తూ ఉంటుంది, కాస్త సిగ్గు అనిపిస్తుంది. ఒకసారి శరీరంలోకి వసంతం ప్రవేశించి కాల్షియం ఇంజెక్షన్లల్లా గుబులు పుట్టించినట్టు అనిపిస్తూ ఉంటుంది ఆ భావన రాగానే. ఏ రసాయనాల వల్లైనా ఇది సాధ్యమా? కాయకల్ప చికిత్స వల్ల పునర్నవంగా జీవితాలు వికసించిన విచిత్రోదంతాలు అక్కడక్కడ వింటూ ఉంటే ఏమో ఇది సాధ్యమేనేమో అనిపించి, అబ్బో అంత తేలిక, ఈ లోపల ఎప్పుడు రాలిపోతామో అని ఒక నిర్వేదంలో పడిపోతాడు మనిషి మళ్ళీ. ఇదిగో ఈ నిర్వేదం అక్కర్లేదు, అలాంటి రసాయనం జీవలోకానికి అంతకు సరిపడినది ఒకటి ఉంది, మీరు గుర్తిస్తే సంపాదించి సుఖపడవచ్చునేమో చూడమంటున్నాడు నీతికారుడు. గుణవంత సమశీలా విశ్రంభ సుఖోపచార సంభోగా సమదుఃఖ సుఖా సుహృదో రసాయనం జీవలోకస్య. మంచి గుణాలు కలిగి, సమానశీలం కలిగి, విశ్వాసం వల్ల ఉపచారాలు భోగాలు సుఖకరాలుగా ఉండి అన్యోన్యం సుఖదుఖాలు సమంగా పంచుకుంటూ ఉండే మిత్రులు ప్రాణికోటికి రసాయనం వంటివారు. కాయకల్ప చికిత్స కావించే ఒక రసాయనం ఉంది. ప్రాణిలోకం దాన్ని కనుక పొందగలిగితే ఇప్పుడు నువ్వు అనుకున్నట్టు అన్నీ జరుగుతాయి సుమా. ఏమా రసాయనం? మిత్రులు. అవును, మిత్రులే. మిత్రులు అనక సుహృత్తులు అన్నాడు. ఇది హృదయానికి సంబంధించిన చికిత్స. ఇక్కడ వచ్చే తారుణ్యం మనసుకు, మనసు తరుణమైతే మేను మెరుగులీనుతుంది, పర్వాలేదు. స్నేహితులే కదా, పర్వాలేదు, దొరుకుతారు. అట్లాగా దొరుకుతారా? ఎవరు? స్నేహితులు. ఎట్లాంటి స్నేహితులు విన్నారా మరి? ఊరికే స్నేహితులని ఎవరో ఫ్రెండ్స్ని వేసుకొద్దామనుకుంటున్నారేమో. వీళ్ళు సుహృత్తులు. ఆ సుహృత్తుల్లో కూడా కొన్ని ప్రత్యేక లక్షణాలు ఉండాలి. అలాంటి వాళ్ళు దొరికితే చెప్పు మరి ఆ లక్షణాలేమిటో.
గుణవంతులు కావాలి. మిత్రులనగానే గుణవంతులే కావాలని లేదు, పానసఖులు ప్రాణసఖులు కావాలని లేదు. పానవేళల వీడికి తాను సఖుడు, తర్వాత ఎవరి స్వర్గాలు వారివి. దొంగమిత్రులు కొందరు, ఆ మిత్రులు దొంగతనాలు మాత్రమే చేస్తారు. కొందరి దగ్గర మరో రకం మిత్రులు ఉంటారు. వీరు హంతృమిత్రులు. మిత్రులుగా వారి వారి అవసరాలకు హత్యలు చేస్తారు. వీరు అవలీలగా అలవోకగా. భోగమిత్రులు కొందరుంటారు, భోగోపకరణాలను సమకూరుస్తారు. సీసాలు వెలదులు వీరి చేతిలోనివి. మంచి కవితా సామగ్రి నమ్మే బేహారుల్లా ఉన్నారు కదూ వీరు. అంచేత మిత్రులంటే చటుకున తలవోపటం కాదు, వారు గుణవంతులు కావాలి. మైత్రి అన్నది ఇద్దరిపైన ఆధారపడినది కనుక ఇద్దరూ సమాన గుణులు కావాలి. అప్పుడే ఆ మైత్రి పరిమళిస్తుంది. గుణాలతో పాటు శీలం సమానం కావాలి. ఆలుమగలలో కూడా ఒకప్పుడు ఈ సమానత్వం కనపడకపోవడం చూస్తూ ఉంటాం. అందుకే తుల్యశీల అన్నాడు వాల్మీకి. కుడికొకరు ఎడమకొకరు కాక, తూర్పునకొకరు పడమరకొకరు కాక, ఇరువురు ఏకముఖమైన భావనంతో ఉంటే ఐకరస్యం సామరస్యం హర్షోత్ఫుల్లంగా లాస్యం చేస్తుంది. తర్వాతది అన్యోన్య విశ్వాసం. అరమరికలుండకూడదు, తెరపొరలు పనికి రావు. ఆ విశ్వాసంలోనూ అరకొరలుండకూడదు. తలపట్టినా కాళ్ళు పట్టినా ఎవరూ ఎబ్బెట్టుగా అనుకోరు. ఇక్కడున్నది మర్యాద కాదు, గౌరవం కాదు, భయం కాదు, ప్రయోజనం కాదు, కేవలం విశ్వాసం. అది వాడి శరీరం కాదు, తన శరీరం. వాడు తాను వేరు కాదు, తనకే తాను చేసుకుంటున్నాడు. భోగానుభవాలైనా అంతే, వాడు అనుభవిస్తే తాను అనుభవించినట్లు అని ఉభయులు భావిస్తారు. అన్యోన్య విశ్వాసం ఉన్నప్పుడు అనుభవించే భోగాలు సుఖంగా ఉంటాయి. విశ్వాసంతో పని లేకుండా ఉపచారం సమర్పిస్తే అందులో గౌరవం, ఆదరం ఉండొచ్చు. అట్లాంటి ఉపచారాలు పొందటానికి కొంచెం సంకోచంగానే ఉంటుంది. అట్లా తెరపొరలు లేని అన్యోన్య విశ్వాసంలో భోగానుభవం పొందే అమరిణాంతరంగులైన సుహృత్తులు కావాలి. సుఖాలు పంచుకున్నారు, దుఃఖాలు పంచుకున్నారు. సుఖాల్లో ఈగల్లా ముసురుకొని దుఃఖాల్లో మొగం చాటు చేసుకునేవారు సుహృత్తులు కారు. సుఖ దుఃఖాలు రెండూ అన్యోన్యం పంచుకోగలగాలి. కొందరు దుఃఖాలు పంచుకోను మిత్రులను కోరుకుంటారు, కొందరు సుఖాలను ఎవరితోనూ పంచుకోను ఒప్పుకోరు. అట్లాంటి వారు నిజానికి మిత్రులే కారు. చనవుగా నెనరుతో ఒకరి సుఖాలను వేరొకరు పంచుకోవాలి, ప్రీతితో సానుభూతితో ఒకరి దుఃఖాలను వేరొకరు పాలు పంచుకోవాలి. ఇదిగో ఇట్లాంటి లక్షణాలు కల మిత్రులు నీకు లభిస్తే రోగాలు ఎగిరిపోతాయి, వార్ధక్యం పారిపోతుంది, యవ్వనం ఉరకలు పరుగులుగా వచ్చి నిన్ను పెనవేసుకుంటుంది. నువ్వేమిటి ప్రాణికోటికి అంతకు రసాయనమయ్యా అట్లాంటి సుహృత్తులు అంటున్నాడు నీతికారుడు.